Hi hello welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం pappucharu చేద్దామండి. ములక్కాయలతో సొరకాయతో ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకుంటున్నానండి. దాన్ని సన్న ముక్కలుగా చాప్ చేసి, అలానే ములక్కాయల్ని, టమాటాని, ఆనియన్, పచ్చిమిర్చి, 2 బెండకాయలు, అలానే ఒక వంకాయ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఈ pappucharuలోకి వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువగా ఉంటే బాగుంటాయండి. నేను ఇక్కడ ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. అది కుక్కర్లో వేసుకొని ఒక 4-5 విజిల్లు ఉంచేదాకా ఉంచుకున్నాను. ఇలా pappu బాగా మెదిగిన తర్వాత, ఉడికిన తర్వాత దాన్ని pappu గుత్తితో వెనుపుకొని కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ని కూడా స్క్వీజ్ చేసి పప్పులో కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక నేను ఒక గిన్నె తీసుకొని దానిలో తాలింపు వేసుకుంటున్నానండి. ముందుగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచేసేసి వేసి, తర్వాత పోపు దినుసులు వేసి, కరివేపాకు, అలానే ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి ఇలా వేసి అవి ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. దానిలోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి ఉంచండి. లో ఫ్లేమ్లో ఉంచి అవి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఇక్కడ ములక్కాయలు అలానే సొరకాయ వేసేసేస్తున్నానండి. అవి బాగా మెదిగేదాకా సొరకాయ బాగా ముక్క మెత్తబడేంత వరకు ఉంచుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుతూ ఉంచాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా టొమాటోను, బెండకాయ, అలానే ఒక వంకాయ కూడా వేసేసి అవి కొద్దిగా మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వండి. కొద్దిగా సాల్ట్ చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ ఈ కూరగాయలకి సరిపోయేంత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉంచండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఒక 1.5 స్పూన్ కారం వేయండి. కారం ఇది బాగా మెదిగిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము పెట్టుకున్న ఈ చింతపండుని అలానే పప్పుని రెండింటిని మిక్స్ చేయండి. మన కన్సిస్టెన్సీని బట్టి ఇంకా వాటర్ కలపండి. వాటర్ వేసేసిన తర్వాత బాగా హై ఫ్లేమ్లో బాగా మరిగే వరకు ఉంచండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టండి. స్టవ్ని పెట్టి బాగా మరిగే వరకు ఉంచండి. ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు సాల్ట్ చూడండి. సాల్ట్ కొద్దిగా ఒక 2 స్పూన్స్ ధనియాల పౌడర్ వేయండి.
వేసి ఇక హై ఫ్లేమ్లో ఉంచండి. ఒక 10 to 12 minutes బాగా మరగనివ్వండి. ఇంకా ఇక్కడ pappucharu అంతా కొద్దిగా దగ్గర పడిన తర్వాత కన్సిస్టెన్సీని చూసుకొని కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇంకా మన వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయండి. ఇంకా స్టవ్ కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా మన pappucharu రెడీ అవుతుందండి. దీంట్లోకి ఆలు ఫ్రై ఇవేమైనా మంచుకుని తిన్నా బాగుంటుంది, లేదా ఉత్తగా ఈ వెజిటేబుల్స్తో తిన్నా చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.